Welcome to Vision five T V. Vinayaka Chavithi వస్తుందంటే గణేశుడిని ఏ ఏ రూపాల్లో చూడాల్సి వస్తుందనే పరిస్థితి ఏర్పడింది. యూత్ కమిటీ, పిల్ల బచ్చాలు అంతా కూడా కొన్ని చోట్ల వారి వారి పైత్యాన్ని చూపిస్తున్నారు. సినిమాల ప్రభావం హీరోలపై వెర్రి అభిమానంతో దేవుణ్ణి కూడా అపహాస్యంగా చూస్తున్నారు. వినాయకుడి రూపాన్ని ఇప్పటికే చాలా చోట్ల చాలామంది మార్చేశారు. కొందరు పుష్ప అంటున్న కొందరు పుష్ప అంటారు, ఇంకొందరు త్రిబుల్ ఆర్ అంటారు, అప్పట్లో బాహుబలి అన్నారు. ఇలా ట్రెండ్కు తగ్గట్టుగానే విఘ్నేశ్వర రూపాన్ని మారుస్తూనే ఉన్నారు. దీన్ని ఏ ఒక్కరూ ఖండించలేకపోతున్నారు. ఇలాంటివి పెట్టొద్దని వారించలేకపోతున్నారు. ఇలానే కొనసాగితే మున్ముందు వినాయకుడి రూపం అంటే సినిమాల్లో హీరో లుక్ మాదిరే అనుకుంటారేమో. ఇక ఇప్పుడు అల్లు అర్జున్ పిల్ల బచ్చ ఫ్యాన్స్ ఒక అడుగు ముందుకు వేసి పుష్పతో పాటు శ్రీవల్లి విగ్రహాన్ని కూడా పెట్టేశారు. ఇంతవరకు ఒక్క వినాయకుడికే సినిమాల్లోని పాత్రలకే విగ్రహాన్ని తయారు చేశారు. కానీ ఈ పిల్ల బచ్చాలు మాత్రం పుష్ప శ్రీవల్లికి చూసే పాటలో స్టెప్పుల్లో ఉన్నట్టుగా విగ్రహాన్ని తయారు చేయించి పెట్టారు. ఈ పైత్యం ఇంకెంత ముదురుతుందో చూడాలి. దీనిపై బన్నీ ఫ్యాన్స్ మాట్లాడిన వీడియో కూడా వైరల్ అవుతుంది. ఈ విగ్రహాన్ని చాలామంది చూసి మెచ్చుకున్నారంట, చాలా వైరల్ అయిందని అన్నారంట. కానీ చాలామంది బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారంట. తామంతా బన్నీ ఫ్యాన్స్ అని ఓ పది మంది కలిసి ఇదంతా చేశామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇలా పెట్టడం తప్పు కాదా అని సదరు యాంకర్ అడిగింది. తెలియక చేశామని పిల్లలు చెప్పినట్టుగా చెప్పారు. కొందరు తిట్టారంట, ఫ్యామిలీ మెంబర్స్ వద్దన్నారంట, అయినా పిల్లలు వెళ్ళలేదంట. నెక్స్ట్ నుంచి ఇలా చేయమని, తప్పు చేసుకున్నామని పిల్లలు చెప్పుకొచ్చారంట. ఫేమస్ అవుతామని ఇలాంటివి పెట్టామని అన్నారు. ఇక పోలీసులు వచ్చి తీసేయమని చెప్పారంట. ముందు తొమ్మిది రోజులు ఉంచుదామని అనుకున్నామంట, కానీ ఇప్పుడు త్వరగా తీసేయాలని పోలీసులు చెప్పారంట. తప్పు తమదే అని, ఇలా జరుగుతుందని తెలియక చేశామని పిల్లలు చెప్పుకొచ్చారు. కానీ ఇలాంటి వద్దని అక్కడ పెద్దవారు కూడా వారించినట్టుగా అనిపించడం లేదు. రాను రాను ఇంకా వినాయకుడిని ఎన్ని రకాలుగా తయారు చేస్తారో చూడాలి. ఇలాంటి పనులపై నియంత్రణ అనేది భవిష్యత్తులోనైనా వస్తుందా అన్నది చూడాలి. గణేశుడిని రకరకాలుగా ప్రతిష్ఠించడం, విఘ్నేశ్వరుని ముందు సినిమాలోనే ఐటమ్ సాంగ్స్ పెట్టడం అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది.